Ravamma ma intiki Rajeshwari Rajeshwari Amba Parameshwari. Ravamma ma intiki Rajeshwari Rajeshwari Amba Parameshwari. నీవు స్నానమాడ కృష్ణవేణి తీర్థమున్నది, నీవు కట్టుకొను కంచిపట్టు చీరలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ అరే రే రావమ్మ మా ఇంటికి రాజేశ్వరి రాజేశ్వరి అంబ పరమేశ్వరి. నీకు ఆకలైతే పులిహోర బూరెలున్నవి, అందులోకి ఆవునేతి చుక్కలున్నవి, ఆ పైన సువాసినుల పూజలున్నవి. రావమ్మ అరే రే రావమ్మ మా ఇంటికి రాజేశ్వరి రాజేశ్వరి అంబ పరమేశ్వరి. నీవు విశ్రమించ ఉయ్యాల తొట్టెలున్నవి, నిన్ను ఊపుటకు అమ్మవారి చేతులున్నవి, ఆ పైన వింజామర సేవలున్నవి. రావమ్మ అరెరె రావమ్మ మా ఇంటికి రాజేశ్వరి రాజేశ్వరి అంబ పరమేశ్వరి. రాజేశ్వరి అంబ పరమేశ్వరి, రాజేశ్వరి అంబ పరమేశ్వరి.